టీజీలో ఎస్సీ వర్గీకరణ అమలు చారిత్రాత్మక నిర్ణయం. టీజీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ కోసం అన్ని పార్టీలు మాట్లాడినా ఎవరూ నిజంగా ప్రయత్నించలేదని టీజీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. ఏప్రిల్ పదమూడు నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టం అమల్లోకి వస్తుందని, దీనికి సంబంధించిన జీవోను టీజీ సీఎం రేవంత్ రెడ్డికి అందించినట్లు ఆయన తెలిపారు. తన రాజకీయ జీవితంలో ఎన్నో ఘట్టాలు చూశానని, ఈ చారిత్రాత్మక నిర్ణయం గర్వకారణమని టీజీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు.
లో కేబినెట్ మంత్రిగా అనేక సంవత్సరాలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, పార్లమెంట్ సభ్యునిగా, మళ్ళీ ఇప్పుడు మినిస్టర్గా ఈ ఎస్సీ కేటగిరైజేషన్ విషయం all parties had had always supported in the assembly and outside, but ఎవరు కూడా దీన్ని ముందుకు తీసుకుపోలే. శాసనసభలో తీర్మానం చేసే వరకే ఈ ప్రక్రియ గతంలో నిలిచిపోయి ఉండేది. మరి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు, సుప్రీంకోర్టు ఆదేశాలు ఎస్సీ కేటగరైజేషన్ విషయం రాష్ట్రాలకి అధికారాలు ఇస్తూ ఈ ఎస్సీ కేటగరైజేషన్ విషయంలో ముందుకు పోయే విధంగా సబ్ క్లాసిఫికేషన్ అనే పదం వాడడం జరిగింది.